అండి పల్లెం నిండా పెట్టుకున్న అన్నీ. బుడకాకరకాయ బోడ కాకరకాయ పులుసు, ముద్దపప్పు, మామిడికాయ వక్క తొక్కు. చూసారా? అయితే ఈ రెండు మొన్నటియే, నిన్న నాన్ వెజ్ ఉంది కనుక ఈ రెండు పక్కకు పెట్టేసిన. ఈ బోడకాకరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం. చాలా రేటు ఉన్నాయి ఇప్పుడు. ఇంత రేటు పెట్టి తెచ్చి వండుకొని కమ్మగా ఉన్న కూరను ఎందుకు పడేసుకోవాలి? మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చని దాచుకున్నా. నాకు ఇలాంటి పులుసు కూరలు ఏవైనా ఇష్టం. అందులో కాకరకాయ అయినా బొడ కాకరకాయ అయినా బాగా ఇష్టం. ఈ బొడ కాకరకాయ చూడండి ఎంత కమ్మగా ఉందో, చాలా బాగుంది, సూపర్ ఉంది. మొన్న మా చెల్లెళ్ళు వచ్చారు కదా, ఆ రోజు వండిన ఈ బొడ కాకరకాయ పులుసు, ఆ ముద్దపప్పు అట్లే ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఈరోజు తింటున్నా. నిన్నటి కర్రీ ఉంది, నాన్ వెజ్ మటన్, అది మా ఆయనకి మా ఆయనకి మన షాప్లో పనిచేసే అబ్బాయికి అది అవుతుంది, ఇది నాకు. ఈ పులుసు ఉండంగా మామిడికాయ తొక్కెందుకు వేసుకున్నావు అక్క, పులుసే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు చెల్లెళ్ళు. కానీ ఈ మామిడికాయ తొక్కు, వేడివేడి అన్నం, ఈ ముద్దపప్పు రెండు ఎంత బాగుంటాయో తెలుసా? ఇంక మీరు తినండి, చాలా బాగుంటుంది. ఆహా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, కమ్మ ఉంటుంది. ఇంకో ఇట్లా ముద్దలుగా చేసుకొని తినాలి అని సూపర్ ఉంటుంది. ఏ మటను చికెను ఏది పనికిరాదు. ముద్దపప్పు, మామిడికాయ వక్క తొక్కు, వక్కైనా సరే పులుసైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది. మామిడికాయ తొక్కు అంటేనే ఎప్పుడు ever green ever green super taste.